జరగకుండా చూసుకునే బాధ్యతలు కూడా తీసుకుంటాం మ్యాక్స్.
మేడం, ప్రీవియస్ ఆపరేషన్ పరివర్తనకి మీరు చేసిన దీనికి డిఫరెన్స్ ఏమంటారా?
అంటే యాక్చువల్గా మీకు ఏమంటానంటేనండి, ఏ పేరు పెట్టండి, ఏం చేయండి, ప్రజల్లో అయితే మార్పు రావాలి. ఆ మార్పు మన నయానో భయానో తీసుకురావాలి.
అంటే రెండు వేల
అది మనం బుజ్జగించి తీసుకురావాలా, భయపెట్టి తీసుకురావాలో తెలియదు, కానీ ఏదో రకంగా మనం అదైతే మనం తీసుకురావాలి. తీసుకురావాలనుకునేటప్పుడు ఫస్ట్ ఫేజ్ ఫేజ్లో ఏం చేస్తాం, బుజ్జగిస్తాం, అమ్మ చెయ్యొద్దు, అమ్మ చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అని. సెకండ్ ఫేజ్ వరకు ఏం చేస్తాం, ఆటోమేటిక్గా పనిష్మెంట్స్ అనేది ఉంటుంది.
ఆపరేషన్ పరివర్తనలో మనకి
మన దగ్గర పండిస్తున్నా కానీ ఎక్కువ బయట రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది అనేది మొన్నటి వరకు ఉంది. కానీ ఇప్పుడు లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా లోకల్ కన్జంప్షన్ విపరీతంగా పెరిగింది అనేది
పెరిగింది.
మేము దీని మీద అంత శ్రద్ధ చూపించడానికి కూడా కారణం ఏంటంటేనండి, సెవెన్ ఇయర్స్ బాయ్ కూడా ఈరోజు గంజాయి తీసుకుంటున్నాడు.
స్కూల్స్.
మా దగ్గర స్కూల్స్లో ఒక టీచర్ చెప్పింది నాకు, స్కూల్ దగ్గరకు వచ్చి ఒకసారి బ్యాగ్ కనుక దులిపితే థర్టీ పర్సెంట్ మన థర్టీ పర్సెంట్ స్టూడెంట్స్ దగ్గర గంజాయి ఉంటుంది. అంటే మనం మనం కించపరచుకోవడం కాదు, ఎక్కడో అక్కడ వాస్తవాలను మనకు మనం చెప్పుకుంటేనే బయటకు కూడా తెలుస్తుంది. మేము ఎందుకంత నిర్భయంగా బయటకు చెప్తున్నాం ఇలా జరుగుతుందని. కనీసం తల్లిదండ్రులైనా మానిటరింగ్ పెట్టుకోవాలి పిల్లల మీద. తల్లిదండ్రులు కూడా స్కూల్కి పిల్లలు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా వస్తున్నారు, వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి అన్నది కూడా మానిటర్ చేసుకోవాలి. అట్ the same అక్కడి నుంచి కూడా మనకి అన్నది మోటివేషన్ అనేది ఉండాలి అన్న దాని మీద చెప్తున్నాం. మీరు అన్నట్టు ఇంతకు ముందు ఎక్స్పోర్ట్ అయ్యేది, ఇప్పుడు ఏంటంటే లోకల్ కన్సెప్షన్ ఎక్కువైపోయింది.
అంటే ఏ ఏరియాలో ఏరియాలో ఎక్కడ ఈ ఇది ఉంటుంది మేడం?
దాని మీద ఏమైనా యాక్షన్ ప్లాన్?
ఏంటండి
ఏ ఏరియాలో ఉంది ఎక్కువ?
మనకి ట్రాన్స్పోర్టేషన్ కానీ అక్కడ మనకి పండించేదంతా కూడా ఏజెన్సీ ఏరియా పదకొండు మండలాల్లోనే మనం ఎక్కువ టార్గెట్ పెట్టగలం. మీకు ఓవరాల్గా దేశం మొత్తం ఉందండి, ఎక్కడనంటే ఏంటి, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడైనా ఉంది ఈరోజు.
మేడం, ఈ కన్జంప్షన్ కట్టేల్ చేయడానికి.
దీని వెనక కింగ్ పిన్స్ ఎవరు అనుకుంటున్నారండి? కింగ్ పిన్స్ ఎవరు? అంతర్రాష్ట్ర ముఠాలా లేకపోతే అంతర్జాతీయ ముఠా ఉందా?
అంత ఏమో అంతకు మించి కూడా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు బాగా తెలివి మీరిపోయారు. నేను మొన్న మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అన్నాను, మన ఐపీఎస్ ఆఫీసర్స్, గ్రూప్ వన్ ఆఫీసర్లు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు ఎంతో ట్రైన్ అప్ అయి మనం ఇక్కడికి వచ్చి వస్తాం. వాళ్ళు ఏంటంటే ఎంత టెక్నాలజీ ఉపయోగించుకొని వాళ్ళు ఎన్ని తెలివితేటలతో వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళకి మించి పని చేయాలనుకున్నాం. మీరు అన్నట్టు అంతరాష్ట్ర ముఠాలు ఉన్నాయి, ఇందులోని కంపల్సరీ అంతరాష్ట్ర ముఠాలు, అంతర్జాతీయ ముఠాలు ఉంటాయి. కానీ మేము మాత్రం వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేసే పరిస్థితి ఉంది.
మేడం, లోకల్ కన్జంప్షన్ పెరిగింది,
ఐడెంటిఫై చేశారా మేడం ఎవరినైనా?
మేడం, ఎక్కువగా పెద్ద
స్కూళ్ళ వరకు,
పోలీసులు కూడా పట్టుబడ్డారు
మనుషులకు సంబంధించి ఏదైనా?
చిన్న చిన్న స్టూడెంట్స్ వరకు కూడా ఇది కన్జంప్షన్ పెరిగింది కదా.
మేడం. ఏపీ పోలీసులు కూడా పట్టుబడ్డారు దీన్ని గంజాయి రవాణా చేస్తూ హైదరాబాద్లో అట్లా.
ఒక్క నిమిషం ఆగండి.
ఉంటారండి, ఉంటారు, కంపల్సరీ ఉంటారు. ఏదైనా మేము చెప్తున్నాం కదండి, ప్రక్షాళన అయితే స్టార్ట్ అయింది, ప్రక్షాళన అయితే స్టార్ట్ అయింది. అది అన్ని వైపుల నుంచి కూడా ప్రక్షాళన స్టార్ట్ అవుతుంది. ఇంటర్నల్గా నేను ఒకసారి డిపార్ట్ మీకు ప్రెస్లో కూడా చెప్పాను, ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ కూడా అవసరం, డిపార్ట్మెంట్లో కూడా ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ కూడా అవసరం. అందరూ ఒకలా ఉండాలని రూల్ ఏం లేదు కదా. సో అన్ని ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ కూడా మేము పెట్టుకుంటాం ఎక్కడైతే ఇలాంటివి ఎక్కడ. అందుకే మీకు చెప్పింది ఇందాక చెక్ పోస్టుల దగ్గర సీసీ క్యామ్స్ ఏంటి అని ఒకవేళ అడిగితే కనుక మేము ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ అది ఏమో గబుక్మని అక్కడ ఉన్న గార్డ్ ఎవరు వదిలేస్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు డాగ్ స్క్వాడ్ని కూడా పెంచుకోవాలి. ఇప్పుడు విషయం ఏంటంటే డ్రగ్స్ అయినా మనకు ఐడెంటిఫై అవుతాయి కానీ తొందరగా గంజా తొందరగా ఐడెంటిఫై అవ్వదు. కంపల్సరీ ఆ డాగ్ స్మెల్ చూసి అలా చెప్పడం, అలా ఎంతవరకు మనకి ఇప్పటి వరకు ఉన్న టెక్నాలజీ.
మేడం, పాలిటిక్స్లో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కూడా అక్కడి వాళ్ళు ఈ మాఫియా చేసి
సార్ పాలిటిక్స్లో ఉన్న పెద్దలు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఉపేక్షించే పరిస్థితి లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాం. ఇందులో ఏ పార్టీ పలానా పార్టీ మా పలానా పార్టీ మా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అన్నా కూడా ఇందులో అసలు ఎట్టి పర్సెంట్ టాలరేట్ చెయ్యం. ఎలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం.
మేడం,
గంజాయితో పాటు ఎండిఎంఏ డ్రగ్ కూడా ఈ మధ్యకాలంలో విజయవాడ కానీ, వైజాగ్ కానీ, తిరుపతి కానీ చాలా చోట్ల పట్టుబడింది.
ఎక్కువగా ఉందమ్మా.
దానికి సంబంధించి ఈ ఈ రోజు జరిగినటువంటి కమిటీలో.
యాక్చువల్గా లాస్ట్ టైం మనకి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చారు. అది మనకి వైజాగ్లోని ఇంచుమించుకు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ కేజెస్ అక్కడ దొరికింది, మనకి డ్రగ్ దొరికింది. దాని మీద కూడా ఇందాక మాకు వచ్చిన డిస్కషన్లో వచ్చిన ఆల్రెడీ సిబిఐ దగ్గర ఉంది. అది అది ఎంతవరకు వచ్చింది ఏంటనేది అయితే మేము రిపోర్ట్ తెప్పించుకుంటామమ్మా.
కన్జంప్షన్ని తగ్గించడానికి మనం తీసుకునే పోయే చర్యలు ఎట్లా ఉండబోతుంది?
ఏమ ఏముందండి ఇప్పుడు బయట నుంచి ఒక్కసారి స్ప్రెడ్ అయిపోయిన తర్వాత అది రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఇది చెప్పాను కదా, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, పీపుల్ పార్టిసిపేషన్ ఉండాలి. మనం అక్కడి నుంచి మోటివేట్ చేసుకొని పైనుంచి, అందుకే ఆయన అన్ని వైపుల నుంచి ఒక పక్క నుంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం అక్కడ కూడా మోటివేట్ చేయాలి, అక్కడ కూడా క్లాసెస్ తీసుకోవాలి, పిల్లల్ని అవేర్ చేయాలి, పేరెంట్స్ని అవేర్ చేయాలి, వాళ్ళకు ధైర్యం కల్పించాలి. అక్కడ మొదలు పెట్టుకొని rehabilitation centres, deaddiction centres, health పరంగా, ఎక్సైజ్ పరంగా మనకి ఎవరైతే మన డిప సెబ్ వాళ్ళు కానీ ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళని, పోలీస్ ఫోర్స్ ఇన్ని కలిస్తేనే కానీ ఈరోజు దాన్ని కనీసం మనం కంట్రోల్ చేయడానికి ఇన్ని శాఖలు కలిస్తేనే కానీ కంట్రోల్ చేయలేకపోతున్నాం.
మనకున్న రిహాబ్ సెంటర్స్ ఎన్ని, ఎక్స్పర్ట్స్ ఎంతమంది ఉన్నారు? ఆ
ఎక్స్పర్ట్స్ అయితే కొంతమంది చాలా తక్కువ ఉన్నారండి, కౌన్సిలర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా మేము రిక్రూట్ చేసుకోవాలి. ఇందాకే మన మెడికల్ మన హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్పున్నారు, సుమారుగా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఒక ఫోర్టీన్ వరకు ఉన్నా కూడా ఇంకా పెంచుకునే పరిస్థితి ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే ప్రిజన్లోని ఇప్పుడు ఎలాగైతే మీ సెంట్రల్ జైలుకి వెళ్ళాము, అక్కడ మంచి హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ ఫెసిలిటీ అంతా ఉంది. అలాంటి చోటనే కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ పెడితే గనక మన లోపల గంజాయికి బానిసైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ రీహాబిలిటేషన్ సెంటర్కి బయటకు పంపించాలంటే ఒక గార్డు, దానికి సంబంధించి మళ్ళీ పోలీస్ ప్రోటోకాల్ అంతా ఉంటుంది. కానీ అది ఇంటర్నల్గా ఉన్న మనకు ప్రిజన్లోనే అటువంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంటే కనుక రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటే డెఫినెట్గా వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో కూడా మేము కూడా ఒక డెసిషన్ తీసుకుంటున్నాం.
మేడం, కొన్ని పోర్టుల విషయంలో కూడా కొంత ఎగుమతులు దిగుమతులు జరుగుతూ.
ఉన్నాయి, గంజాయి ట్రాన్సాక్షన్ జరుగుతుంది అనేది ఒకటి ఉంది. సో ప్రైవేట్ పోర్టుల విషయంలో ఏమన్నా ఆలోచన చేశారా?
లేదండి, ప్రతి చోట కూడా భద్రత అయితే చాలా కట్టుదిట్టం చేసే ఏర్పాటుకి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎక్కడా కూడా అంటే స్టార్ట్ చేసాం, వారైతే స్టార్ట్ అయింది, ఎట్టి పరిస్థితులు వారైతే స్టార్ట్ అయింది. డెఫినెట్గా దీన్ని మేము ఫుల్ఫిల్ చేస్తాము విత్ పబ్లిక్ పార్టిసిపేషన్. అదైతే మేము పబ్లిక్ని కూడా మేము అడుగుతున్నాం, దయచేసి మీరు కూడా మాతో పాటు పార్ట్నర్షిప్ రండి, మీరు కూడా మోటివేట్ అవ్వండి, మోటివేట్ చేయండి. ఎందుకంటే అందరం కలిస్తేనే కానీ చేయలేం.
ఏ ఏరియా ఇప్పుడు ప్రతి ఏరియాలో, ప్రతి ఊళ్ళో, ప్రతి ఏరియాలో ఒక నిర్మానుష్య ప్రాంతం ఉంటుంది కదా. అది ఒకప్పుడు ఓన్లీ అసాంఘిక శక్తులు, పెద్దవాళ్ళు మద్యం తాగడానికే వినియోగించేవాళ్ళు. ఇప్పుడైతే అక్కడ పిల్లలు, మిడిల్ వాళ్ళు, ప్రతి ఏరియాలో ఇది ఎక్కువగా జరుగుతుంది, ఎక్కువ కంప్లైంట్ వస్తుంది.
ఎస్, మీరు అన్నది కరెక్ట్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం చీరాల జరిగిన ఇన్సిడెంట్ కూడా మేము చూస్తే ఒక స్కూల్ వెనకాతల బుషెస్లో జరిగింది. అక్కడే వాళ్ళు ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఉండేది. మేము ఆ రోజు కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే జంగిల్ క్లియరెన్సెస్ చేయాలి. ఇంకోటి ఏంటంటే కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఉంటాయి, అటువంటి ఏరియాస్లో కూడా మ్యాక్సిమం ఈ టాస్క్ ఫోర్స్ ఏదైతే నైట్ బీట్లో తిరుగుతున్న పోలీసులు కూడా వాటి మీద ఎక్కువగా టార్గెట్ చేయడం. అందుకే లాస్ట్ టైం మీకు చెప్పాను, ఎనిమిది తర్వాత అటువంటి ఏరియాస్లో కనుక జనాలు ఉంటే వాళ్ళని చెదరగొట్టడం, వాళ్ళని కొంచెం వాళ్ళని ప్రివెంట్ చేయడం అది చేయాలి అని చెప్పేసి మేము లాస్ట్ టైం అనుకున్నాం. ఇవన్నీ కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్స్లో ఉన్నాయండి. మైన్యూట్ థింగ్స్ అని మీకు చెప్పలేదు అంతే.
మేడం, వైట్నర్ ఉంటుంది కదా, వైట్నర్లు కూడా పీల్చుకుంటా మత్తుకు బానిస వాళ్ళు రోడ్డు మీద ఎక్కువ
ఎడ్యుకేషన్.
అయ్యి బాబాయ్, చాలా అదేదో అంటారు కదండి, చాలా అంటే వైట్నర్స్ అంట, నెయిల్ నెయిల్ పాలిష్ రిమూవర్స్ అంట, అసలు ఏంటంటో చెప్తున్నారు.
దాని దాని మీద కూడా ఏమన్నా?
మాకే భయం వేస్తుంది. ఇంకా మనం అంత డెప్త్కి వెళ్ళామనుకోండి ఇంక సెర్చింగ్ మొదలు పెడతారు, ఇంక వద్దులేండి.
Madam, king pins key role అన్నారు గంజా.
యా,
కింగ్ పిన్స్ కీ role అన్నారు కదా గంజాలో, వాళ్ళ సమాచారం ఏమైనా ఉందా మీ దగ్గర?
ఎందుకు ఉంటుందండి కింగ్ పిన్స్ ఎవరు?